వచనం చెప్తుంది దేవుడు చాలా మంచివాడని సర్వవల్లభమే ఉల్ల నమ్మడే ఆండవకు పల నామంగా పల పేరు వేధులు మన యహోవా దేవుడు సర్వవల్ల సర్వవల్లభడు ఆయనకి చాలా నామములు ఇవ్వబడి ఉన్నాయి అవుట్ ఒంటరు కర్తర్ అందులో ఒకటి దేవుడు చాలా మంచివాడని వాళ్ల కూడా నల్లవరు పలరు కలం మన జీవితంలో మనం చాలా మంచి వాళ్ళని చూస్తూ ఉంటాము అవరులు நல்லులలా இருப்பதனால நமக்கு என்ன லாபம்? వాళ్ళు మంచి వాళ్ళుగా ఉన్నారని మనకి అదాని వల్ల ఏ లాభము లేదు. ముత్త ముత్తముగా பார்க்கும்போது నమకు లాభం இல்லை. అంత కలిసి చూసినప్పుడు మనకి ఏ లాభము రాదు. ఏంట్రా శిల కార్యంలో అవర్లు நமக்கு చేయmodium. ఎందుకంటే కొన్ని కార్యాలే వాళ్ళు మనకు మనకు చేయగలరు. எல்லாவற்றையும் நமக்கு ಅವರು చేయ முடியாது. మనకి కావాల్సినంతా వాళ్ళు చేయలేరు. ఆనల్ వేదం చులువే ఆండవరా ఏసు క్రిస్త ఇక్కటి కాలత నమకు అరణాన కోటవర్ కానీ మన యేసు క్రిస్తైన మన దేవుడు మనకి కష్టకాలంలో ఒక దుర్గంలాగా ఉంటున్నాడని ఆరు ఉన్న పాదువర్ మనకి నిజమైన కాపరి యేసువే వ్యాధుల నుండి పాదగాపు కొడుకురార్ మనకి రోగాల నుంచి కష్టాల నుంచి ఆయన కష్టంగల నుండి విడుదల కొడుకురార్ కష్టాల నుంచి మనకి విడుదల ఇస్తున్నాడు ఆపత్తు కాలతల్ పాదగాపు మనకి ఆపత్కాల బాంధవుడు యేసుక్రీస్తు కణనల నుండి విడుదల కొడుకురార్ మన అప్పుల నుంచి మనకి విడుదలస్తాడు ఇదే విడ మీకు వేరే ఏన్న వేండు దీనికంటే మీకు కావాలి ఇందుకు ఉంగులకు ఒక విశేష పాదుగాపై ఆండర్ కట్టేడుగా ఈ రోజు మీకు ఒక విశేషమైన ఒక ఒక వాగ్దానము ఒక ధైర్యం దేవుడు ఇస్తాడు ఇదే నీళ్ళు విశ్వాసి తాగ వేండు ఇది మీరు తప్పకుండా మీరు నమ్మవలసినదే రెండవదాగా ఇంత వసనం చూలగరదు అవర్ తమ్మే నంబురవలై అరిందిరుకరా ఇంకొట ఏం చెప్తుందంటే ఈ వచనం చెప్తుంది ఆయన తన నమ్మిన వారిని ఆయన ఆశ్రయిస్తాడని అన్బు దేవ పిల్లలే ఆండవరుంగలే ఉలగతల మట్టవల కాట్లు నంగు అరిందరుకరా మిమ్ము బాగ తెలుసుకున్న వాడు ఈ లోకం అందరికంటే బాగ తెలుసుకున్న వాడు మన దేవుడే అవరుంగల సృష్టితార్ ఆయనే మిమ్మల్ని సృష్టించాడు ఇదివరకు నడతిరుకరా ఇదివరకు మిమ్మల్ని నడిపాడు ఇన్నుంగల నడతువార్ ఇంకా ఇక మీదట ఆయనే మిమ్మల్ని నడిపిస్తాడు అవర్ సర్వవల్లవర్ ఆయన సర్వవల్లవడు అవర్ నల్లవర్ ఆయన మంచివాడు ఇక్కడ కోట మన ఆపత్ కాలంలో ఆయన ఎందుకంటే ఆయన తన నమ్ము వారిని బాగా తెలుసుకున్నవాడు యేసుక్రీస్తు కాపారు ఈ రోజు కూడా ఆయన మిమ్మల్ని కాపాడుతాడు ధైర్య ధైర్యంగా ఉండండి నన్ను నేను మీకోసం ప్రార్థన చేస్తాను ప్రభువా మీకు చాలా స్తోత్రము ఇంత దేవ వార్తికుల కాహు ము స్తోత్రం ఈ రోజు నేను చెప్పిన ఈ వచనముల కాహ స్తోత్రం ఇది గమనిత మక్కల కాహ ముకు నంది ఇది ఎవరైనా ఎవరైతే విన్నారో వాళ్ళ కోసం స్తోత్రం ఇంద మక్కలకు ఇంద ఒక తరువిరాగ ఈ రోజు ఆయన వీళ్ళందరికీ ఒక బా ఒక భద్రత మీరు ఇస్తారు ఇస్తారని నమ్ముతున్నాము మీ హృదయాన్ని పట్టుకుంటూ మీ ఆశీర్వాదం పెట్టుకుని ఉదయం చేయం మిమ్మల్ని గట్టిగా పట్టుకొని మీ ఆశీర్వాదంలో అనేకములు వాళ్ళకి దక్కును గాక యేసుక్రీస్తు నామముల వెంట కొలుగురు ఇవన్నీ యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి ఆమేన్ ఆమేన్ నిత్య దేవనాం సత్య పరందాం நித்தமும் நம்முடன் இருப்பதாலே நித்திய தேவ சத்திய பாறன்தான் நித்தமும் நம்முடன் இருப்பதாலே அவர் நல்லவர் என்றும் துதியுங்கள் அவர் கிருபை என்றும் உள்ளதே அவர் நல்லவர் என்றும் துதியுங்கள் அவர் கிருபை என்றும் உள்ளதே தேவ கிருபை என்றும் உள்ளதே அவர் கிருபை என்றும் உள்ளதே A very potty to the two party, a Leluya in the peripo. A very potty Echo, -G. God bless you.